Andhra Pradesh ని టూరిజం హబ్గా మార్చేందుకు కూటమి ప్రభుత్వం అనేక ప్రణాళికలు చేసింది. ఇందులో భాగంగానే ముందు మొట్టమొదటిగా విశాఖ నుండి అరకు ప్రయాణించేందుకు కార్వాన్ టూరిజం అంటే ఇప్పటివరకు సినీ యాక్టర్లు, సినీ హీరోయిన్లు వీళ్ళంతా కూడా కార్వాన్ వెహికల్ని మాత్రమే వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇప్పుడు అటువంటిది సామాన్యులు కూడా ఈ కార్వాన్ వెహికల్లో పర్యాటకని అంటే ఎక్కడ వాళ్ళు నచ్చిన ప్రదేశానికి, అంటే విశాఖ నుండి అరకు వెళ్ళే మార్గంలో ఎక్కడ కావాలంటే అక్కడ ఆగొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ ఉండి వండుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ మొత్తం ఈ కార్వాన్ టూరిజంని అనుభవించవచ్చు అనమాట. ఈ కార్యక్రమాన్ని త్వరలో ప్రవేశపెట్టబోతుంది. విశాఖ నుండి అరకు వరకు కూడా ఈ కార్వాన్ టూరిజంలో భాగంగా ప్రత్యేకంగా రూపొందించినటువంటి బస్సు నడపబోతున్నారు. ఇందులో భాగంగానే ముందుగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఈ బస్సును పరిశీలించడం జరిగింది. అదేవిధంగా పర్యాటక శాఖ ఆర్డి కళ్యాణిని అడిగి మరిన్ని వివరాలు కూడా తెలుసుకున్నారు. ఈ బస్సు ప్రత్యేకతలు చూస్తే మాత్రం నిజంగా ఒక ఖరీదైన హోటల్లో సూట్ రూమ్ బుక్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ మాదిరిగా మొత్తం పూర్తిగా ఉంది. ముందు బస్సు ఎక్కగానే ఎంట్రన్స్లో ఒక హాల్, చక్కగా అక్కడ దగ్గర దగ్గర ఒక ఆరుగురు కూర్చోవచ్చు. చక్కగా సోఫాలు ఉన్నాయి విత్ ఎయిర్ కండిషనర్, అలాగే అటాచ్డ్ బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్లో దాదాపుగా నలుగురు పడుకోవచ్చు అక్కడ. అదేవిధంగా పడుకొని టీవీ కూడా చూసే విధంగా లోపల టీవీ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం బస్ అంతా కూడా కంప్లీట్గా ఎయిర్ కండిషనర్డ్, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్కి విత్ షవర్ బాత్. చక్కగా అక్కడ మొత్తం షవర్ కూడా వాళ్ళు చేసుకోవచ్చు. ఎక్కడికైనా ఎవరైనా బుక్ చేసుకుంటే వాళ్ళు ఇక్కడ నుంచి అరకు నుంచి, అంటే విశాఖ నుండి అరకు వరకు కూడా వాళ్ళు ప్రయాణించవచ్చు. మార్గ మధ్యలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో కూడా అక్కడ ఆగి చక్కగా వాళ్ళ ప్రదేశాలన్నీ చూసి మళ్ళీ తిరిగి అరకు గమ్యస్థానం వరకు వెళ్ళొచ్చు, మళ్ళీ అరకు నుంచి తిరిగి రావచ్చు. దీనికోసం ఒక ధర కూడా త్వరలో ఫిక్స్ చేయబోతున్నారు. ఇవంటే ఇప్పటి వరకు కూడా కేవలం విఐపీస్కి, సినీ యాక్టర్స్కి మాత్రమే పరిమితమైనటువంటి యొక్క కార్వాన్ వెహికల్ ఇంకా సామాన్యులు కూడా, పర్యాటకులకు కూడా అందుబాటులోకి రాబోతుంది. మొట్టమొదటిసారిగా Andhra Pradesh ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టబోతుంది. అది కూడా విశాఖపట్నంలోని టూరిజం మరింత అభివృద్ధి చేసేందుకు. అదే Andhra Pradesh కి విశాఖ నగరం ఇప్పుడు ప్రస్తుతం టూరిస్ట్ హబ్గా ఉంది కనుక దీన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ఈ యొక్క కార్వాన్ టూరిజంని తీసుకుని వస్తున్నారు. ఇందులో భాగంగా ప్రత్యేకంగా రూపొందించినటువంటి బస్సు కూడా ఇప్పటికే విశాఖ చేరుకుంది. త్వరలో దీన్ని ప్రారంభించబోతున్నారు.